మండల కేంద్రమైన ఉదయగిరిలో గత వంద సంవత్సరాల నుంచి ఉదయగిరి ప్రజల దాహార్తిని తీర్చుతున్న ఉదయగిరి సంజీవిని అయిన కోన కాలువ. ఈ కాలువ నుండి వచ్చే నీళ్ల వలన ఉదయగిరి పట్టణ ప్రజలు యాభై శాతం మంది ఇప్పటికే ఈ నీరు తాగుతూ ఆరోగ్యంగా ఉన్నామని ఉదయగిరి పట్టణ ప్రజలు చెబుతూ ఉంటారు. ఇంతమంది దాహాన్ని తీర్చినటువంటి ఈ కాలువ మరమ్మతులకు నోచుకోక పూడిపోయి నీరు సరిగా రావటం లేదని, నీరు కోసం ప్రజలు మూడు కిలోమీటర్లు ప్రయాణించి కోన వాటర్ తెచ్చుకుంటున్నారని, ఇది గమనించిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ ఈ కోన కాలువను శుభ్రం చేసి నీళ్లు సజావుగా కిందకు వచ్చేటట్లు క్లీన్ చేయాలని సూచించారు. ఈ మేరకు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి మన్నేటి వెంకటరెడ్డి ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు, మన ఫౌండేషన్ సభ్యులు శ్రామికులను పెట్టి కోన కాలువను క్లీన్ చేసి బ్లీచింగ్ వేశారని విని ఉదయగిరి పట్టణ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
తీయండి అవి.
బయటేసాను బయటేసాను.